మెగా డిఎస్సిపై రాష్ట్ర ప్రభుత్వం మాటలు మాని నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మెగా DSC ఇస్తామని చెప్పి ప్రతి ఏటా ప్రతి నెల ముందుకొచ్చి అధికారులు కానీ మంత్రి గారు కానీ చెప్తా ఉన్నారు. కానీ నోటిఫికేషన్ మాత్రం ఇవ్వట్లేదు. చివరిగా DYFI ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే సంక్రాంతి తర్వాత DSC వస్తుందని చెప్పి ప్రకటన చేశారు. తీరా సంక్రాంతిపై వారం రోజులు అవుతా ఉన్నా దాని గురించి ఊసే ఎత్తడం లేదు. అందుకని దీన్ని నిరసిస్తూ 27వ తేదీ నుంచి 36 గంటల పాటు vijayawada నగరంలో దీక్షలు చేస్తూ ఉన్నాం. దీక్షలంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన ఉధృతం చేస్తాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మెగా DSC ఇవ్వాలి. ఈరోజు లీకేజీలు ఇస్తూ ఉన్నారు 6,000 4,000 అని. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 25,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. లెక్కలు కావాలంటే చెప్తే మేము ఇస్తాం ఆ లెక్కలు నేను. అందుకనే మొత్తం మెగా DSC ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాం.
ఈ రాష్ట్రంలో 10 లక్షల మంది నిరుద్యోగులు DSC కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక పక్కన ఉన్నతాధికారులు, మంత్రులు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. మాకు కావాల్సింది ప్రకటనలు కాదు, నోటిఫికేషన్లు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని మేము నిరుద్యోగులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అటు botsa satyanarayana గారు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఏవైనా తక్షణమే నిరుద్యోగులకి న్యాయం చేసే విధంగా, DSC అభ్యర్థులకి న్యాయం చేసే విధంగా మెగా DSCని 25,000 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము DYFIగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు ప్రకటనలు వద్దు, నోటిఫికేషన్ కావాలి. దీనికోసం 27, 28 తేదీల్లో vijayawadaలో ధర్నా చౌక్లో నిరవధిక నిరాహార దీక్షలు ప్రారంభించబోతా ఉన్నాం. ఈ నిరాహార దీక్షల అనంతరం ప్రత్యక్ష కార్యాచరణ ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులంతా ఏకం చేసి ప్రత్యక్ష కార్యాచరణ దిగబోతా ఉన్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలి.